హలో అండి, నిన్నటి వీడియోలో చూసారు కదా, కొబ్బరి పీచు అనేది మనం ఫ్యాన్సీ డ్రెస్ కోసం తీసుకున్నాం. మన క్యాండీ పాప గురించి తెలుసు కదా, అన్నిట్లో దూరిపోతుంది. తన ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కాబట్టి తన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుందని ఓకే చెప్పా. ఓకే చెప్పడం ఆలస్యం, అస్సలు అక్కడ నుండి వెళ్ళట్లేదు, అన్నీ నేనే చేస్తానని కూర్చుంది. నో అని చెప్పేసరికి వెళ్ళి అలిగి పడుకుందనమాట, ఏడుస్తుంది. సరేలే ఇంకేడిపించడం ఎందుకని రా చేద్దు అంటే కూర్చొని చేస్తుంది. ఈ లోపల మన సార్ గారు ఏంటంటే మన పండు సార్, ఆయన నన్ను వదిలేసావేంటి, నన్ను ఉయ్యాలు ఊపు అనేసి కూర్చున్నారు. ఇలా అష్ట కష్టాలు పడుకుంటూ మన మేడం గారి ఫ్యాన్సీ డ్రెస్ అయితే ఈ నైట్ 11:30, 11:40 ఆ టైం వరకు చేస్తూనే ఉన్నాను అనమాట. ఇద్దరితో సరిపోయింది. అండ్ నెక్స్ట్ డే మా మ్యారేజ్ డే, సో పాపతో సరిపోయింది కాబట్టి నాకు సెలబ్రేషన్స్ అయితే ఏం చేసుకోవట్లేదు. అండ్ 11:40కి అయితే పెయింటింగ్ కాంపిటీషన్ కూడా ఉందని చెప్పింది. సో ఆ డ్రాయింగ్ అయితే నేను 12కి అందరు పడుకున్న తర్వాత వేసేసాను. మా హస్బెండ్ అయితే బాబుని చూసుకున్నారు, మా మదర్ అయితే పాపను చూసుకున్నారు నైట్. సో మనం పడిన కష్టానికి రిజల్ట్ అనేది వచ్చిద్దా లేదా అనేది తెల్లారితే తెలిసిపోయిద్ది. ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ మన పండు అయితే ఫుల్ సపోర్టు, అసలు టైంకి అయితే నిద్రపోతాడు. పాప అయితే ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఫుల్ ఏడిపించేది, తనతోనే సరిపోయేది. వీడైతే ఫుల్ టైం ఇస్తున్నాడు. సూర్యుడు వచ్చిన 11ంటికి 12ంటికి స్నానం చేసేవాడు. ఈ రోజైతే 6-7 కల్లా స్నానం చేసేసాడు. ఎందుకు అనుకుంటున్నారా? ఈ రోజైతే మా మ్యారేజ్ డే. సో నలుగురం కలిసి టెంపుల్కి వెళ్ళిపోయాము, హనుమాన్ టెంపుల్కి అనమాట. మేము హనుమాన్ టెంపుల్కే ఎందుకు వెళ్ళామా అనేది మీరు ఆ షార్ట్ చూస్తే అర్థమవుతుంది. హనుమాన్ టెంపుల్ది ఒక షార్ట్ పెట్టాను చూడండి. అండ్ మా మ్యారేజ్ డే అయితే పొద్దున్నే టెంపుల్తో స్టార్ట్ అయిపోయింది. మా నలుగురు పేర్ల మీద పూజ చేయించేసుకున్నాము. దాని తర్వాత అన్షితానైతే స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నాం. ఈరోజు మా మ్యారేజ్ డేతో పాటు చిల్డ్రన్స్ డే కూడా. తనకైతే ఫుల్ హ్యాపీగా ఉంది, నలుగురం వస్తున్నాం కదా. సో మమ్మీ ఈరోజు చిల్డ్రన్స్ డే కదా స్కూల్లో ఉండండి అని చెప్పింది, కానీ కుదరదు తర్వాత వస్తాంలే అని చెప్పాను. అండ్ వాళ్ళక్క 3 ఇయర్స్కే స్కూల్లో అడుగు పెడితే వీడైతే 3 మంత్స్కే అడుగు పెట్టేశాడు. అండ్ వాళ్ళ టీచర్స్ అయితే ఎత్తుకొని చాలా క్యూట్గా ఉన్నాడు మేడం అని ఎత్తుకొని క్లాస్లోకి తీసుకువెళ్ళారు. ఇక్కడైతే మన క్యాండీ పాప అయితే మేము ఉండట్లేదని కొద్దిగా డల్గా ఉంది. అండ్ తన్ని డ్రాప్ చేసేసి ఇంటికి వచ్చాం. ఈరోజు మార్నింగ్ అయితే స్పెషల్ సేమియా. అండ్ క్యాండీ పాప అయితే ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసింది. 3 ఫస్ట్ ప్రైజెస్ అండ్ ఒకటేమో సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట. చిల్డ్రన్స్ డే కదా, ఒక కిట్ కూడా ఇచ్చారు, ఒక డ్రింక్ అండ్ 2-3 చాక్లెట్స్, ఒక బాల్ ఇచ్చారు. ఎందులో ప్రైజెస్ వచ్చాయి అనుకుంటున్నారు? లెమన్ స్పూన్లో ఫస్ట్ అండ్ మ్యూజికల్ చైర్స్లో సెకండ్ వచ్చింది. అండ్ మనం కష్టపడిన డ్రాయింగ్లో ఫస్ట్ వచ్చింది. అండ్ ఫ్యాన్సీ డ్రెస్లో కూడా ఫస్ట్ వచ్చింది. అంత కష్టపడిన దానికి చాలా బాగా రిజల్ట్ వచ్చింది.
ఈ డ్రెస్ ఎలా ఉంది, క్యాండీ పాపకి సెట్ అయిందా, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ అమ్మో నా కూతురికి ఇన్ని ప్రైజెస్ వచ్చాయనేసి వాళ్ళ డాడీ ఎంకరేజ్ చేయడం కోసం తన కూతురికి కేఎఫ్సి అంటే ఇష్టం, అందుకని ఆఫ్టర్నూన్ కేఎఫ్సి తెచ్చారు. అండ్ నా కోసం ఏంటి అని అడిగితే ఓకే రెస్టారెంట్కి అయితే వెళ్దాం ఈవినింగ్ అని చెప్పారు. సో ఈవినింగ్ 7 అయిపోయిందనమాట. ఇంకప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కలిసి ఒక 6-7 మెంబర్స్ కలిసి వెళ్ళాము రెస్టారెంట్కి అయితే. అండ్ క్యాండీ బాబుకి అయితే డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఫస్ట్ క్రైలో తీసుకున్నాను. అండ్ విజయవాడకి కొంచెం దూరంలో ఉన్న మంగళగిరి దాటిన తర్వాత కాజా అనే ఊర్లో ఉందన్నమాట మిలిటరీ హోటల్. అక్కడ మా రిలేటివ్స్ ఉన్నారు. సో వాళ్ళు కూడా వస్తారనేసరికి మేము అక్కడికి వెళ్ళాము. కొంచెం దూరం అయినా సరే నో ప్రాబ్లం అనేసి లేట్ నైట్ అయినా సరే 8కి ఆ టైంలో వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి 8:30 9 అయింది. అంబియన్స్ చాలా బాగుంది. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అయితే వెళ్ళొచ్చు. అండ్ ఫుడ్ కూడా బాగుంది. అండ్ డాబా టైప్ ఉందన్నమాట. ఇక్కడైతే మేము మా రిలేటివ్స్ వస్తారని చెప్పాం కదా, మా పిన్ని వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నాము. మన పండు అయితే అస్సలు ఏడిపించలేదు, మేమైతే ఫ్రీగా తిన్నాము. అనిష్ట అప్పుడైతే హోటల్కి వెళ్తే ఏడిపిస్తూ ఉండేది, ఒకరు ఎత్తుకొని ఒకరు తినేవాళ్ళం అనమాట. సో ఈసారి మాత్రం సాఫీగా వెళ్ళిపోయింది. అండ్ వాడైతే ఎవరు ఎత్తుకున్నా సరే ఉంటాడు ఏడవకుండా. ఇదైతే మా ఫ్యామిలీ అనమాట. సో జెంట్స్ బ్యాచ్ అయితే బయట ఉన్నారు. ఫస్ట్ అయితే మమ్మల్ని తినేయమన్నారు, మేమైతే తినేసాము. ఫుడ్ అయితే బాగుంది. నాకెందుకో అండి మేము ఎప్పుడు ఇద్దరము ముగ్గురు వెళ్తే నాకు అస్సలు నచ్చదనమాట. తినడానికే కాబట్టి వెళ్ళేదే ఇయర్లీ వన్స్ ట్వైస్ కాబట్టి పిల్లలు పుట్టిన తర్వాత మాకు అసలు టైం ఉండట్లేదు. అంతకుముందు అయితే మేము మంత్లీ 2-3 టైమ్స్ వెళ్ళేవాళ్ళం. సో మేము ఇప్పుడైతే ఇయర్లీ వన్స్ ట్వైస్ అలాగే వెళ్తున్నాం అనమాట. ఆ రోజైతే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి తింటేనే నాకు నచ్చుతుంది. అందుకనే మేము జస్ట్ హాఫ్ అన్ అవరే కదా అనేసి దూరమైనా సరే ఆలోచించకుండా ఆ టైంలో ఎంత దూరం వచ్చామన్నమాట, ఫ్యామిలీ అందరూ ఉంటారని. అండ్ మనోడైతే చూడండి భలే నవ్వుతున్నాడు, మంచి సపోర్ట్ ఇస్తాడు మనకి, అస్సలు ఏడిపించడు వీడైతే. అండ్ క్యాండీ పాప కూడా ఈ మధ్య సైలెంట్గానే ఉంటుంది. అండ్ ఫైనల్లీ అయితే మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత మా హస్బెండ్ వాళ్ళు వచ్చారు. ఇక్కడ ఏంటంటే జస్ట్ లిమిటెడే చేస్తున్నారనమాట, తక్కువ కొత్తగా పెట్టారు కదా, తక్కువ మంది వస్తున్నారని లిమిటెడ్గా చేస్తున్నట్టున్నారు. అండ్ మేము కూడా వచ్చింది లేట్ నైట్ కదా, సో మా హస్బెండ్ వాళ్ళు వచ్చే టైంకి బిర్యానీ అనేది అయిపోయింది. సో నేనైతే మటన్ సూప్ ఫస్ట్ అయితే తెప్పించుకున్నాను, అది మా హస్బెండ్కి ఇష్టం అనేసి మేము ఉంచామన్నమాట. లాస్ట్కి వాళ్ళు ఫ్రైడ్ రైస్ తింటున్నారు. సో మా హస్బెండ్ అయితే అది కూడా తినలేదు. అంతా బాగుంది కానీ అదొకటి అప్సెట్ అయింది. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా లాస్ట్ ఫైనల్ టచ్ అప్ అందరు చేసేది ఏంటో మన క్యాండీ పాప ఇక్కడ చేస్తుందన్నమాట. ముద్దులు కూతురు కదా, వాళ్ళ డాడీ కూడా తనకి హెల్ప్ చేస్తున్నారు. ఇలాగా మా marriage day and children's day complete అయింది. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you.